హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు వచ్చి ఉద్దివడ చేసుకుందామండి. కావాల్సిన పదార్థాలు చూపిస్తారండి. ఉద్దిబేళ్ళు, పొట్టుబేళ్ళు అండి ఇవి. పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, అల్లము, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు అండి ఇది. ఇవన్నీ కలిపి మిక్సీకి వేసుకున్నారండి. ఇవన్నీ వేసుకోవాలండి. కొన్ని కొన్ని వేసుకుందామండి. ఇవి కొన్ని ఇవి కొన్ని వేసుకుందామండి. కొంచెం ఉప్పు వేసుకుందామండి. కొన్ని బేళ్ళు వేసుకుందామండి. చాలండి. మళ్ళీ ఇంకో ట్రిప్పుకి వేసుకుందామండి. ఇవి మిక్సీకి వేసుకుందాం రండి. మిక్సీకి వేసుకుందామండి. ఇదిగోండి, మెత్తగా అయిందండి. వేరే గిన్నెలో తోడుకుందాము. వేసుకుందామండి. ఇంకొక వాయి వేసుకుందామండి. వాయి వేసుకుందామండి. ఈ తారు అన్ని మొత్తం వేసేసుకుందామండి. బేళ్ళు కానీ మొత్తం వేసేస్తాం. అయిందండి, తీసేద్దామండి. రెండు వాయిలు అయిపోయినాయండి. బాగా ఇట్లా కలిపి ఒక అర్ధ గంట పక్కన పెడదామండి. ఒక అర్ధ గంట అయినాక వేస్తామండి. పిండి రెడీ అయిందండి. వడలు వేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ వేడైందండి. నూనె పోస్తాము. నూనె బాగా వేడయ్యే వరకు ఉందామండి. పిండి బాగా కలపాలండి. ఇట్లా బాగా ఇట్లా కలుపుకుంటే వడలు బాగుంటాయండి. నూనె వేడైందండి. నీళ్ళ తేమ తీసుకొని వేయాలండి. ఇట్లా తీసుకొని ఇలా వేయండి. నీళ్ళ తేమ లేకుంటే చేతికి కరుసుకుపోతాయి. ఇలా తిప్పేసుకోవాలండి. సిమ్లో పెట్టి కాల్చుకుంటే లోపలంతా బాగా పచ్చిగా లేకుండా బాగా కాలుతాయండి. ఇట్లా సిమ్లోనే కాల్చుకోండి. చూడండి, ఇట్లా ఇట్లా నిదానంగానే బాగా కాలుతాయండి. అయినాయండి, తీస్తాము. ఇదిగోండి, ఇదో ఇలా నూనె అంతా ఒడిసిపోయే వరకు ఇట్లా పెట్టండి. ఇదిగోండి, ఇలా అయిపోయినాయండి చేసేది. ఈ సాంబార్ పొడి కానీ మళ్ళీ ఒకసారి చూపిస్తానండి మీకు. ఇదిగోండి, ఇట్లా వడగాని బాగుందండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.